Good afternoon, grade 2 analyst aspirants and DYO aspirants. ఇక్కడ కొందరు ఎగ్జామ్కు డివైఓకు గ్రేడ్ 2 అనలిస్ట్కు అప్లై చేయడం జరిగింది. జిఎస్ వాళ్ళకి ఎగ్జామ్ ఉన్నటువంటి ఎగ్జామ్ సేమ్ కాక ఉంటే సేమ్ డేట్ నాడు ఒకటే సెంటర్ ఇవ్వడం జరిగింది. మిత్రులారా, మీరు ఏం వరి కాకండి, సేమ్ సెంటర్ను అలాట్ చేసారు. ఎవరైనా రెండు అప్లై చేసినట్లయితే ఫోర్నూన్ ఉంటే ఆఫ్టర్నూన్ ఉంది, ఆఫ్టర్నూన్ ఉంటే ఫోర్నూన్ ఉంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సేమ్ సెంటర్ ఉంది, ఓకే. మీరు వరి కాకండి, మీ విధంగా మీరు ప్రిపరేషన్ కొనసాగించండి. నెక్స్ట్ గ్రేడ్ 2 అనలిస్ట్ కానీ కొంతమంది గ్రూప్ 2 ఎగ్జామ్ రాసిన తర్వాత ఇంకా ఆందోళన ఉన్నారు. ఈ సమయం సరిపోతుందా? NEGATIVE MARK 1/3 exam in CBT. ఈ సమయం సరిపోతుందా? సరిపోతుంది అంటే సరిపోతుంది, సరిపోదంటే సరిపోదు. ఈ జీవితం సరిపోతుంది అంటే సరిపోతుంది, 4 రోజులైనా సరిపోతుంది. సరిపోదంటే సరిపోదు, గుర్తుపెట్టుకోవడానికి ఇంకో జన్మ ఇచ్చినా సరిపోదు. కెమిస్ట్రీకి ఒక 8 యూనిట్లు ఇచ్చారు, పేరుకి 8 కానీ 16-20 యూనిట్లు ఉన్నాయి అందులో. బయాలజీ ఒక 11 యూనిట్లు, బయోకెమిస్ట్రీ ఒక 11 యూనిట్లు, ఎన్విరాన్మెంటల్కు 13 యూనిట్లు. రోజు ఒక్క యూనిట్ చదవండి, రోజు ఒక్క యూనిట్ చదవండి, రోజు 2 యూనిట్లు చదవండి, రోజు యూనిట్ 2 యూనిట్లు చదవండి. జిఎస్ పట్టా ఉంది మీకు ఆల్రెడీ, 150 మార్క్స్ జిఎస్ మీ దగ్గర ఆల్రెడీ జిఎస్ గ్రూప్ 2 రాసిరు కావున జిఎస్ పట్టు ఉంది, అది పక్కా పెట్టండి. ఇక ఆ జిఎస్ ఇక్కడ కొంచెమే, అదే దాని చుట్టూ క్వశ్చనే. నెక్స్ట్ సబ్జెక్టుకి వద్దాం. సబ్జెక్టుకి వస్తే అంతో కొంత నాలెడ్జ్ ఉంది మీ దగ్గర. మొత్తమే జీరో చేసి చదువుకోకండి మిత్రమా, జీరో కాదు. నేను మీ యొక్క వెల్విషర్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, డౌన్లోడ్ చేయండి. మొత్తమే జీరో లేరు కదా, కొంతవరకు ప్రిపేర్ అయ్యారు కదా, రైట్. ఆ ప్రిపరేషన్కు ఇంకొంచెం యాడ్ చేయండి. కొంతమంది మెటీరియల్ మెటీరియల్ అంటున్నారు, మీకు ఏం కావాలన్నా నెట్లో అవైలబుల్ ఉంది. బయాలజీ, బయోకెమిస్ట్రీ, ఎన్విరాన్మెంటల్ వాళ్ళు మీరు ప్రతి టాపిక్ కొట్టండి, మీకు ఏం కావాలంటే అది నెట్లో పీడిఎఫ్స్ అవైలబుల్ ఉన్నాయి. 100 రూపాయలు వారితే ఉన్న జిరాక్స్లు అన్నీ వస్తాయి. మీరు వరీ కాకండి అని చెప్పిన. ఒక్కసారి నెట్ సెంటర్ కాడ పోయి సిలబస్ పేపర్ పట్టకపోయి మీ టాపిక్స్ ఏమేమి ఉన్నాయో ఆ వాటిని అన్నిటిను ఒక్కసారి డౌన్లోడ్ చేయండి. లేనటువంటి సిలబస్ లేదు మీ దగ్గర దాంట్లో నెట్లో, ఓకేనా? ఇంగ్లీష్ సార్, ఇంగ్లీష్ ఏమున్నది, 2 రోజులు చదివితే మూడో రోజు ఇంగ్లీష్ మాట్లాడతాం. ప్రధానమంత్రి ఏ డిగ్రీ కాలేజ్ వేయండి, ఏ ఇంటర్ కాలేజ్ వేయండి చెప్పండి మిత్రులారా. ఆయన ఇప్పుడు అమెరికా పోయినా మాట్లాడతాడు. కెమిస్ట్రీకి 8 యూనిట్లు, ఓకేనా? ఎవ్రీ టాపిక్ యూనిట్స్ బయోకెమిస్ట్రీ, ఓకేనా? బయోకెమిస్ట్రీ ఒక 11 యూనిట్లు, 11 యూనిట్స్. నెక్స్ట్ బయాలజికల్ ఒక 11 యూనిట్లు, ఎన్విరాన్మెంటల్ వాళ్ళ ఒక 13 యూనిట్లు. ప్రతి టాపిక్ సంబంధించినటువంటిది ఓ 12 యూనిట్లు. ప్రతి టాపిక్ లోపట ఎవ్రీథింగ్ ఆల్సో నెట్లో అవైలబుల్ ఉంది. మీ అదృష్టం ఏంటంటే మీకు జిఎస్ పట్టుంది 150 మార్క్స్. రెండోది ఏంటంటే ఇక్కడ మీకు కంటెంట్ అంతో కొంత చదువుకొని ఉన్నారు, దానికి కొంచెం యాడ్ చేసుకోండి అని చెప్తున్నా. దానికి కొంచెం యాడ్ చేయండి సరిపోతుంది. ఇంకొంచెం కంటెంట్ యాడ్ అయితే సరిపోతుంది. ఓకేనా? ఇక్కడ మొన్న ఒక క్రికెట్లో చూస్తున్నట్లయితే మనము అతనికి ఎంత పరీక్ష చూడండి, వైడేసి రన్ ఇచ్చేస్తే అయిపోతుంది అన్నట్టు చూస్తున్నారు వాళ్ళు, వీడిని సెంచరీ కావద్దని. కానీ లాస్ట్ బాలు రోహిత్ శర్మ 6 కొట్టమని అంటున్నాడు. లాస్ట్ బాల్ 6 కొట్టు నానా అని 6 ఇస్తున్నాడు. లాస్ట్ 4 అయినా కొట్టిండు. అనుకున్న దానికన్నా ఒక మార్క్ ఎక్కువనే వచ్చిందా కానీ తక్కువ రాలేదు. అనుకున్న దానికన్నా ఒక 3 ఎక్కువనే పెట్టిండు ఇంకా. ఓకేనా? 241 కానీ 243 పెట్టిండు, ఎక్కువనే పెట్టిండు ఇంకా తప్ప తక్కువ లేదు. ఇక్కడ మార్చి 25th and 26th నాడు ఉన్నది ఎగ్జామ్. 25th, 26th. 25th నాడు జిఎస్ ఉంది, 26th నాడు కంటెంట్ ఉంది. నా NEGATIVE MARK 1/3 ఉన్నది. నెగటివ్ మార్క్ ఎంత ఉన్నది? 1/3 ఉంది. అంటే ఒక్క 33.33% ఉంది నాన్న, 33.33% ఉంది. ఇది ఎవరికి అనుకూలిస్తుందని నేను చెప్తా. ఎవరికి అనుకూలిస్తుంది? మొత్తమే ప్రిపేర్ కాలేదు వాళ్ళకు అనుకూలించదు. మొత్తమే ప్రిపేర్ కాలేదు వాళ్ళకు అనుకూలించదు. ఎందుకంటే వాళ్ళు నెగటివ్ మార్క్ ఉంది కావున 33.33 చొప్పున ఎగిరిపోతుంది. మొత్తమే ప్రిపేర్ కాలేదు. ఒకప్పుడు ఎగ్జామ్ రాస్తే నో నెగటివ్ అంటే కాంపిటీషన్ ఎట్లుందో చూడండి ఒకసారి. No negative marks, no negative mark competition. అప్పుడు ఎక్కువ మంది లేరు. ఎందుకంటే నేను అప్పుడు జాబ్ కొట్టినా, నేను అది కొట్టినా అంటే వాళ్ళు నెగటివ్ మార్కే లేదు. ఓకేనా? అలా రిజర్వేషన్లో ఏది పెట్టినా అది వచ్చింది. ప్రజెంటు తర్వాత ఏమొచ్చిందంటే నెగటివ్ మార్క్ ఎంత వచ్చిందంటే, నెగటివ్ మార్క్ ఎంత వచ్చిందంటే నెక్స్ట్ నిజానికి నెగటివ్ మార్కు 1/4 వచ్చింది. 1/4 వచ్చింది అంటే 25% వచ్చింది. 4 క్వశ్చన్లకు ఒక క్వశ్చన్ పోతే 4 అంటే ఒకటి పోతే ఒక క్వశ్చన్ మిస్టేక్ అయితే 25%. ఇంకా 3 పోయినా కానీ ఏం కాదు, అంటే 4 మార్కుల 4 క్వశ్చన్లకు ఒకటి. ఓకేనా? అంటే నెగటివ్ 1. ఇప్పుడు ప్రజెంటు నా అనలిస్ట్ ఎగ్జామ్కు ఎంత ఉన్నది? నెగటివ్ మార్క్ 1/3 ఉన్నది. అంటే 33.33 ఉన్నది. అంటే మూడింటికి ఒకటి పోతుంది.
మూడింటికి ఒకటి పోతుంది, గుర్తుపెట్టుకోండి. అంటే 3 ఆన్సర్లు మిస్టేక్ అయితే దాంట్లో, ఓకేనా, ఖచ్చితంగా 100% అవుతుంది. 33, 33, 33%. రేపు ఇంకా కాంపిటీషన్ ఇంకా మీరు ఆగుతుంటే రాబో కాలంలో మీ పిల్లల వరకు 1/2 కూడా అవుతుంది, 50% అవుతుంది. మనం ఇప్పుడు ఇక్కడ ఆగినాం, మనం రేపు 50% అవుతుంది. నెక్స్ట్ బైక్ బై కూడా పోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఆగు, నెక్స్ట్ ఉన్నది. సార్ ఇవి ఎవరికి, మరి ఎవరికి మరి ఎట్లా చేయాలి ఈ పేపర్ని? సార్ ఇక్కడ మీకు ఒక డౌట్ వస్తుంది. ఒక్క మార్క్ అన్నప్పుడు ఒక్క మార్క్ అయినా 1/3, ఒక్క క్వశ్చన్ అయినా 1/3 అంటే 33.33. నువ్వు ఒక క్వశ్చన్కి 2 మార్కులు సార్, మరి 2 మార్కులు అయినప్పుడు కూడా ఇందులో పోయేది కూడా 1/3 పోతుంది, 1/3 పోతుంది. ఈడ కూడా, ఓకేనా, ఈడ కూడా 1/3 పోతుంది. అంటే 33.33 అంటే నువ్వు ఒక క్వశ్చన్కు 33 పోతే 133.33 ఉంటుంది, 166.66. ఇప్పుడు 33 అంటే 2 మార్క్స్లో 1/3, 2 మార్క్స్లో 1/3 అంటే 200లో 1/3 ఎంత పోతుంది? 3 ఆర్ల 18, 66.66 పోతుంది, 66.66 పోతుంది మిత్రమా, గుర్తుపెట్టుకోండి. ఈడ కూడా అదే పరిస్థితి కాదు అంటే 2 మార్క్స్కైనా అదే విషయంలో జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సార్ దీని మీద ఎట్లా చేయాలి అంటే, అవునండి 100% అయినా 1/3 200 అయినా 1/3, 200 అయినా 1/3 అంటే 66 అండి, ఓకేనా. మరి ఎట్లా చేయాలి సార్ దీని మీద ఎట్లా మనం సక్సెస్ కావాలి, ఓకేనా. ఒక క్వశ్చను 100% నీకు తెలియదు, దాన్ని ముట్టుకోవద్దు, టచ్ చేయద్దు. నెగటివ్ మార్క్ లేకపోతే ముట్టుకోవాలి, కానీ ఇప్పుడు నీకు తెలియదు అన్నప్పుడు నువ్వు దాన్ని ముట్టుకోవద్దు, టచ్ చేయద్దు. నీకు ఒకవేళ కొంచెం అంత అనుమానం వస్తుంది, 33% అనుమానం వస్తుంది, 33.33% ఏదో కొంచెం చదివినట్టు అనిపిస్తుంది, దాన్ని కూడా ముట్టుకోవద్దు, దాన్ని కూడా ముట్టుకోవద్దు. 33 పాయింట్ ఏదో జస్ట్ చదివినట్టు అనిపిస్తుంది కానీ అది ఏదో కొంచెం అస్పష్టంగా కనపడుతుంది, లేదు కొంచెం అంత స్పష్టంగానే కనపడుతుంది, 50% కన్ఫామే అనిపిస్తుంది, దాన్ని చెయ్యాలి. 50% నుంచి ఏ కొంచెం డౌట్ వచ్చినా నువ్వు దాన్ని చేయవలసిన అవసరం ఉంది మిత్రులు అనేది గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఎందుకు అంటే ఈడ ఉద్యోగం సాధించడంలో కొంతమంది నెగటివ్ మీద పట్టు ఉంటుంది, వాళ్ళు చదివిన చదువు కొంచెమైనప్పుడు కూడా, ఓకేనా. ఇక కొంతమంది ఉంటారు వాళ్ళు మహానుభావులు, మేధావులు, అన్నీ ఒకసారి ఉంటాడు మరి చదువు చెప్పే సార్, ఆయనకి ఏది తక్కువ వచ్చినా కూడా పొద్దున్నాక చదువు చెప్తా అంటాడు. పొద్దున్నాక చెప్పినా దాంట్లో ఏం బిట్లు ఉండవు, ఏం బిట్లు ఉండవు. కొందరు గంట సేపు చెప్తారు, గంట సేపు మామూలు ఉండదు, అద్భుతంగా ఉంటుంది. అంటే చూడండి, కొందరు ఏ ఎగ్జామ్ రాస్తే అన్నీ పెట్టుకుంటూ పోతారు, వాళ్ళు అన్నీ తెలిసినట్టే ఫీల్ అవుతారు. నా మాట వినండి, ఓకేనా, అట్లా పెట్టద్దు, ఇది నెగటివ్ మార్క్ ఉంది. ఒక అమ్మాయి నేను రాజమండ్రి కోచింగ్కి వచ్చినప్పుడు ఆమె డెమోకి వచ్చింది, డెమో అయిన వెళ్ళిపోయింది. ఏం చెప్పినా నేను, అమ్మ నెగటివ్ మార్క్ ఉంది, ఎట్టి పరిస్థితుల్లో మీరు తెలవనప్పుడు టచ్ చేయొద్దు అని చెప్పిన.
ఆ అమ్మాయి రాలే, నెక్స్ట్ నుంచి కోచింగ్ రాలే. కానీ ఆ అమ్మాయికి ఎగ్జామ్ హాల్లో ఎప్పటికి నేనే గుర్తొచ్చినట్టు, అద్దు టచ్ చేయకన్నాడు, టచ్ చేయకన్నాడు. అంటే అది ఏది పడితే అది దాని మీదకి ఏదో కొంచెం మనం ఊహించి పెట్టద్దు అని చెప్తున్నా, మనం ఊహించి పెట్టద్దు, ఓకేనా? రైట్, జాగ్రత్త మిత్రులారా, ఇప్పటికైనా చెప్తున్నా, ఏదైనా చదివితే స్పష్టంగా చదవండి, చదవకపోతే చదవకండి, చదవకపోతే చదవకండి. చదివిన దాన్ని కొంచెం ఒకటికి రెండు సార్లు అది ఎగ్జామ్లో వస్తుందని ప్రాక్టీస్ చేయండి. అట్లీస్టు అంటే కొంచెం వస్తే అది వేస్ట్ అని చెప్పిన, ఎందుకంటే ఆల్రెడీ ఎందుకంటే అది ఇంకోటి అది పోను, ఇంకో దాని మీద నెగిటివ్ పడుతుంది ఎఫెక్ట్. అదే 50% కన్నా కొంచెం అంత ప్రిపరేషన్ కాక ఉన్నట్లయితే ఇది పనిచేస్తుంది. అబోవ్ 50% అయితే ఇది పనిచేస్తుంది, ఓకేనా? అయితే ఇక్కడ కోటీశ్వర ప్రోగ్రామ్ చూసారా మీరు? కోటీశ్వర ప్రోగ్రాంలో నాగార్జున గారు ఒక దాంట్లో అతనే, ఓకేనా, మంచిగా అడిగిండు, క్వశ్చన్స్ అడిగిండు, అన్నీ అయిపోయినాయి. నెక్స్ట్ ఎపిసోడ్ లాస్ట్ కావాలో మాట్లాడి మాట్లాడి తెల్లారికి పోస్ట్పోన్ చేసారు. మళ్ళీ తెల్లారి అందరూ, ఎందుకంటే ఆడ ఏం పెరగాలి, వివింగ్ పెరగాలి, ఓకేనా, దానికి కావాల్సినటువంటి డిమాండ్ పెరగాలి, ఛానల్ పెరగాలి, అవన్నీ. అయితే ఇక్కడ ఆ అబ్బాయిని ఒక క్వశ్చన్ అడిగిండు, నాలుగిట్లో క్వశ్చన్ అడిగిండు. అలా భార్య భర్తలు ఇద్దరు ఉన్నారు, దాంట్లో ఇద్దరు ఉన్నారు. అందుకే ఏ పని చేసినా కాడికి కూడా భార్యను పట్టుకపోవద్దు. ఎందుకంటే భార్యను పట్టుకపోయినాం అనుకో ఆ యుద్ధం గెలవదు, ఓడిపోయినట్టు ఆ యుద్ధం. ఎందుకంటే ఆమె అధైర్యం ఉంటుంది, ఎందుకంటే ఇద్దరిని కూర్చోబెట్టిరు ఆడ. కోటి రూపాయలలో ఇక్కడ చూడండి, తొందర పడకండి చెప్తున్నా, మంచిగా పీస్ఫుల్గా ఉండండి. పనులన్నీ బంద్ చేసుకుంటే, ఇప్పుడు మీరున్నారు వీవింగ్ చేసేటోళ్ళు, ఓకేనా, అన్ని పనులు బంద్ చేసుకొని మంచిగా ఇంటికానే కూర్చోండి, జాబ్ వచ్చినట్టు మీకు, ఓకేనా. మీరు ఏ పనికి పోకండి. పనికి పోవడం వల్ల 8 అవర్స్ డ్యూటీ అవుతున్నది, నీకు జర్నీ 2 అవర్స్ అవుతున్నది, నువ్వు 10 అవర్స్ బయటనే పోయి ఇంటికి వచ్చి టెన్షన్ పడితే ఏమున్నది? టెన్షన్ పడితే చెప్పండి, ఇంటికి వచ్చి టెన్షన్ పడితే ఏమున్నది చెప్పండి. నీ ఆల్రెడీ నీ మ్యాక్సిమం నీ టైము నీ ఎనర్జీ అంతా అయిపోయింది అక్కడ ఇది ఆల్రెడీ, ఓకేనా. జాగ్రత్త మిత్రులారా, ఎటు పని పెట్టుకోకండి. మీ యుద్ధం ఉంది మీ ముంగట, దాన్ని గెలవాలంటే మీరు ఖచ్చితంగా టైమే మీరు యుద్ధం. మీరు టైం ఇచ్చినట్లయితే యుద్ధాన్ని గెలిచినట్టే. ఓకే, 4 ఆప్షన్స్ ఇచ్చిండు క్వశ్చన్కు, 4 ఆప్షన్స్ ఇచ్చిండు, ABCD answers ఇచ్చిండు. అయితే అతను ఆన్సర్ చెప్పిండు ఆల్రెడీ, అసలు ఆన్సర్ చెప్పిండు, ఒక ఆన్సర్ చెప్పిండు, కన్ఫర్మ్ చేయాలి. ఒక మాట నాగార్జున గారు ఏమనంటే, నీకు కన్ఫామ్ అయితేనో 100% ఆన్సర్, నీకు కోటి రూపాయలు వస్తాయి, 1 క్రోర్ వస్తుంది. ఒకవేళ నువ్వు ఒకవేళ క్వశ్చనే రాంగ్ అయిందనుకో, నీకు 33.3 లక్షలు వస్తాయి. ఒకవేళ నువ్వు డ్రాప్ అయినావు అనుకో, నీకు 50 లక్షలు వస్తాయి. డ్రాప్ అయితే 50 లక్షలు. నువ్వు ఖచ్చితమైన ఆన్సర్ అయితేనే కోటి రూపాయలు, డ్రాప్ అయితే 50 ల్యాక్స్. ఒకవేళ నువ్వు మిస్ అయిందనుకో మాత్రం నీకు 33.33 అంటే బా ఏం చేయాలి?
డ్రాప్ అయితే 50, మిస్టేక్ అయితే 33.33. కానీ ఆన్సర్ కరెక్ట్ అయితేనే 1 క్రోర్. బాబు కోటి రూపాయలకి వెళ్ళి 50 లక్షలు పోతానే నాన్న అని చెప్పిండు. 50 లక్షలు పోతానే, 50 లక్షలు పోతానే అంటే వాళ్ళ భార్య ఉండి సపరేట్గా డ్రాప్ కానీ నువ్వు అంత అనుమాన పడతాను, ఈ 4 ఆన్సర్ మీద నువ్వు అనుమాన పడతాను, నీ ఆన్సర్ మీద నువ్వు అనుమాన పడతాను, నువ్వు డ్రాప్ ఆన్సర్ చెప్పిండు ఆల్రెడీ. చెప్తే అలా భార్య ఉండి వద్దు నువ్వు డ్రాప్గా అని చెప్పింది. నువ్వు డ్రాప్గా 50% అని వస్తుంది మనకు, 50 లక్షలు వస్తాయి, ఎందుకు మనకు వేస్ట్గా, ఓకేనా, ఇంకెందుకు పోగొట్టుకోవాలి సార్, ఎందుకంటే 66.66 lakhs పోతానే మన అని చెప్పేసి అనగానే నేను డ్రాప్ అవుతాను సార్ అని అన్నాడు. ఓకే నువ్వు you will be drop, okay నా డ్రాప్ అయినా కూడా ఆన్సర్ ఏంటిది అన్నాడు. ఆన్సర్ చెప్పిండు నేను. చెప్తే అది రైట్ ఆన్సరే, ఆయన చెప్పిన ఆన్సర్ రైట్ ఆన్సర్ చెప్పిండు, రైట్ ఆన్సర్ చెప్పిండు. ఆమె లేకపోతే నిజానికి ఆయన కరెక్టే మనసు చెప్పేది. నేనేం చెప్పినా 33 50% ఎబో ఉన్నావు అంటే ఆన్సర్ పెట్టాలని చెప్తున్నా, నీ మనసు చెప్తుంది పెట్టమని. I understand? Please మిత్రులారా నా మాట వినండి. 50% దాటి ఉన్నావు ఆన్సర్ అంటే, నిన్ను గుంజుతుంది అంటే ఆన్సర్ కరెక్ట్ ఆన్సరే, కరెక్ట్ ఆన్సరే, ఓకేనా. జిఎస్లో 1/3 ఉంది, సబ్జెక్ట్లో కంటెంట్ కూడా 1/3 ఉంది, గుర్తుపెట్టుకోండి. పో అంటే పోతే ఒకటి పోతుంది క్వశ్చన్, డబ్బును ఒకవేళ ఒకటి వేయింది, 1 2 3, నీకు ఈ మార్కు పోవడానికి ఇంకా 2 మిస్టేక్ చేయాలి నువ్వు. నీ ఒక్క మార్కు పోవడానికి ఎన్ని చేయాలి క్వశ్చన్లు? నువ్వు జిఎస్ అయినా నువ్వు కంటెంట్ అయినా నువ్వు ఒక్కటి నువ్వు చేసే మిస్టేకు ఒక క్వశ్చన్ పోవాలంటే, ఓకేనా, 3 క్వశ్చన్లు పోతే ఒకటి పోతుంది, 100% అవుతుంది అది. 1/3 అంటే. ఈడ కూడా 3 క్వశ్చన్లు పోతే 100% అవుతుంది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. గంత గుడ్డిగా మనం చేస్తామని చెప్పండి, గంత గుడ్డిగా చేస్తామా? ఇంత ప్రిపరేషన్లు ఉన్నాం, ఇంత దాంట్లో ఉన్నాం, ఓకేనా. అందుకు ఇంత నా వ్యూవర్స్, ఓకేనా, నా వ్యూవర్స్ గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఖచ్చితంగా 3 ఆన్సర్ పోతే ఒక క్వశ్చన్ పోతుందండి. 3 ఆన్సర్ 3 క్వశ్చన్లు పోతే ఒక క్వశ్చన్ ఒకటి పోతుంది, ఓకేనా. ఇబ్బంది ఏం లేదు. అది ఎప్పుడు అంటే 100% 33% నీకు తెలిసినప్పుడు మాత్రం ముట్టుకోకని చెప్పిన. 50%కి ఏ కొంచెం ఉన్నా ఈ మధ్యలో చదివినాం అని అనుకున్నా దాన్ని పెట్టవలసిన అవసరం ఉంది, ఓకేనా. నెక్స్ట్ మీకు కొంత పట్టున్న కంటెంట్ దాని మీద ఉంటాయి, మీకు ఉన్నాయి దాంట్లో టాపిక్స్, ఆ టాపిక్స్ మీద పెట్టుకోండి. ఒకవేళ పేపరు పిచ్చి ఆడొచ్చింది, తక్కువ క్వశ్చన్ల కానీ సబ్జెక్టు జాబ్కు దగ్గర తీస్తుంది, పిచ్చి ఆడొచ్చింది క్వశ్చన్. ఒకవేళ ఈజీ వచ్చింది, అంతా total inter syllabus degree syllabus కానీ ఆగింది, ఈజియెస్ట్ క్వశ్చన్లు ఫామ్ అయినాయి, రైట్? కొంచెం స్కోరింగ్ ఎక్కువ పెరుగుతుంది. దాన్ని ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయలేరు, గుర్తుపెట్టుకోండి. మీ దగ్గర జిఎస్ పట్టు ఉంది, కొంతమంది దగ్గర జిఎస్ పట్టు ఉంది, గుర్తుపెట్టుకోండి. జిఎస్ పట్టు అంటే 150 క్వశ్చన్స్. ఇది బైలింగ్వల్ ఉంది, ఇది బైలింగ్వల్ ఉన్నది. బైలింగ్వల్ అంటే ఈఎం కమ్ టీఎం ఉన్నది పేపర్, ఈఎం కమ్ టీఎం ఉన్నది, ఓకేనా? Next content paper, second paper content 150 question into 2, 300 marks, 300 marks అంటే మొత్తం 450కి. ఇవి క్వాలిఫై అయినాక స్కోరింగ్ని బట్టి, హైయెస్ట్ని బట్టి అప్పుడు కంప్యూటర్ ఎగ్జామ్. మీరు కంప్యూటర్ ఎగ్జామ్ గురించి ఇప్పుడు ఏ క్వశ్చన్ ఆలోచించకండి, కంప్యూటర్ గురించి ఇప్పుడు ఆలోచన పెట్టుకోకండి, అసలు ఆలోచన చేయకండి. నువ్వు అదే అయినాక దాని సంగతి ఏందో నేను చెప్తాను, నేను చెప్తా కానీ ఏమాడ కంప్యూటర్ గురించి పెద్ద ఏం లేదు, ఓకేనా? ఎంఎస్ ఆఫీస్ ఎట్లా వాడాలని దాని విషయం ఇప్పుడు వద్దే వద్దు, కంప్యూటర్ గురించి మర్చిపోండి. నీకు ఫస్ట్ నీ ముంగట ఉన్న పరీక్ష ఏంటిది? ఈ పరీక్ష ఉన్నది first paper cum second paper 24th March 25th March నాడు అండ్ 26th March నాడు ఉన్నది. ఇది పక్కా ఓన్లీ ఈఎంలో ఉన్నది. ఎందులో ఉన్నది? ఈఎంలో ఉన్నది. కంటెంట్ పేపర్ ఓన్లీ ఈఎంఏ, ఓకేనా మిత్రులారా? ఇగో ఇవాళ నెగటివ్ మార్క్ గురించి చెప్తున్నా, ఓకేనా? అంత ఈజీ ఏం కాదు. 1/3 నెగటివ్ ఉన్నదంటే 3 క్వశ్చన్లకు ఒక క్వశ్చన్ పోతున్నది, ఒక మార్క్ పోతున్నది, 100% పోతుంది. ఇబ్బంది పడకండి. సమయం సరిపోతుంది అంటే సరిపోతుంది. ఇవాళ ఫస్ట్ నీ ఎగ్జామ్ 25th నాడు ఉన్నది. 25th నాడు కదా, ఇంకా 24 రోజులు, 24 రోజులు ఇల్లు ఉన్నది, ఇంకా 24 రోజులు నడుస్తుంది. ఇవాళ అయిపోయింది. రాత్రి 12 గంటల దాకా ఉన్నది. రాత్రి 12 దాకా, రాత్రి 12 తెల్లారి ఎగ్జామ్ రాసేంత వరకు టైం మనదే, ఓకేనా? టెన్షన్ పడకండి అని చెప్తున్నా మిత్రులారా. రోజు అదో టాపిక్ అదో టాపిక్, కొంత ఇంగ్లీష్ మీడియం అని భయపడకండి అని చెప్తున్నా. తెలుగు మీడియం ఆస్పిరెంట్స్ ఒక్కసారి చదువుకుంటూ పోండి. మీ దగ్గర ఉన్నటువంటి ఇంటర్ బుక్కో, డిగ్రీ బుక్కో, లేదా పీజీ ఎంట్రన్స్ బుక్లో ఏవో ఒక బుక్లను, ఓకేనా, దగ్గర ఉన్నటువంటిది లేదా యాప్ మెటీరియల్ డౌన్లోడ్ చేయండి. ఎవ్రీథింగ్ అవైలబుల్ ఇన్ నెట్, వెబ్లో అవైలబుల్ ఉంది, ఓకేనా? దాని గురించి భయపడకండి, ఓకేనా? నా వెల్ విషర్స్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్, thank you మిత్రులారా, ఓకేనా? మంచి సమయమే ఉన్నది, సమయం గురించి వరీ కాకండి. మీరు ఇంటికాడ కూర్చొని మీ మొబైల్ ఉంటే, నెట్ ఉంటే దానికి మించింది ఏం లేదు. సంతోషమే దానికి బలం, రైట్? Thank you అందరికీ.